మళ్ళా మనోజ్ అనే వ్యక్తి, జముల పరమేశ్ అనే వ్యక్తి, వీళ్ళు ముగ్గురు కలిసి నా పైన లేనిపో లేనిపోని ఆరోపణలు నిన్న సోషల్ మీడియా ద్వారా అందరికీ తెలియపరిచారు. ఒకటి ఏంటంటే, ఒకటి ల్యాండ్ డాక్యుమెంటు నేను ఏదో ఒకటి కబ్జా చేశాను చేశానని forty two two thirty six రెండు రెండు వందల ముప్పై ఏడు రెండు వందల పద్దెనిమిది అండర్ సెక్షన్ అనేది ఒకటి పెట్టినారు. ఇది దీనికి సంబంధించిన అసలు ఓనర్ ఈయననే. ఈయన కాడి నుంచి మీరు ఎక్స్ప్రెషన్ తీసుకోండి. ఫస్ట్
మీరేం
మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పాలా? నా పేరు మీడియా మిత్రులకు అందరికీ వందనాలు. నేను పిలిచిన మీరు అందరూ వచ్చినందుకు మళ్ళీ మళ్ళీ వందనములు చెప్తున్నాను. నా పేరు మారుతి ప్రసాద్ బాబు, ముప్పై ఆరవ టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నాను. నిన్న డేరంగుల చంద్రశేఖర్ అని వడ్డే చంద్రశేఖరు, మళ్ళీ డేరంగుల మనోజు, జముల పరమేశ్ అనే ముగ్గురు కలిసి సోషల్ మీడియాలో నా గురించి లేనిపోయిన ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణల్లో భూ నిన్న అనగా నిన్న సా నిన్న రాత్రి పది గంటలకు డేరంగుల చంద్రశేఖర్ అలియాస్ వడ్డే చంద్రశేఖర్ అనే వ్యక్తి నా నా మీద లేనిపోని ఆరోపణలు చేసి, వాళ్ళు మా బంధువులని చెప్పుకోవడం కాదు, మేము వాళ్ళ బంధువులను ఎప్పుడు మేము వాళ్ళు వదిలిపెట్టేశాము. నేను ఆ బంధువుల గురించి ఎంటర్ చేసినందుకు ఏం లేదు, రాజకీయంగా నేను ఎదుగుతున్నాను, వాళ్ళు డౌన్ టు ఎత్తే వాళ్ళు డౌన్కి వెళ్ళిపోతున్నారు, రాజకీయంగా ఎదుగుతున్నారు, ప్రజలతో మమేకం అవుతున్నారు. అది మనసులో పెట్టుకొని వాళ్ళకు మాకు తొమ్మిది సంవత్సరాల నుంచి ఎలాంటి మాటలు లేవు, మాకు వాళ్ళకి ఎలాంటి సంబంధం కూడా లేదు. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు వైసీపీలోకి పోయినప్పుడు మేము టీడీపీలోనే చేశాము. తొంభై రెండో బూతు, ఇప్పుడు తొంభై ఆరో బూతు, అదే ముప్పై ఆరో వార్డులో మేము టీడీపీ ఏజెంట్లో కూర్చున్నాము. వాళ్ళు వైసీపీ ఉన్నారు, వాళ్ళు వైసీపీకి వెళ్ళారు. ఆ రోజు నుంచి మాకు ఇప్పటికి కూడా ఇదే రాజకీయాలు కూడా జరుగుతుంది. మొన్న ఎలక్షన్ మొన్న ఎలక్షన్ అయిపోయినప్పుడు కూడా సంవత్సరం సంవత్సరం కింద నా ఎమ్మడి తిరుగుతున్న చంద్ర మన శేఖర్ శేఖర్ రెడ్డి గారికి నా మీద బూత్ ఇన్ఛార్జ్ తొంభై ఎనిమిది బూత్ ఇన్ఛార్జ్ శేఖర్ రెడ్డి గారు నా మీద ఉన్న పగతో ఆయన ఆయన మీద భౌతికంగా ఈ వీళ్ళిద్దరు కలిసి దాడి చేశారు. వాళ్ళ మీద ఆల్రెడీ రెండు ఎఫ్ఐఆర్లు అయినాయి టూ టౌన్లో. మా కుటుంబ సభ్యుల మీద, మా ఇంట్లో ఆడోళ్ళ మీద, మా పెద్ద మీద కూడా అటాక్ చేశారు. వాళ్ళు రెండు ఎఫ్ఐఆర్లు అయినాయి. అంటే వాళ్ళు వ్యక్తిగతంగా నన్ను టార్గెట్ చేస్తారు, రాజకీయంగా ఎదుగుతున్నానని వ్యక్తిగతంగా నన్ను టార్గెట్ చేసి ఈ విధంగా శేఖర్ చంద్రశేఖర్ అనే వ్యక్తి ఈ విధంగా నిన్న సోషల్ మీడియాలో అన్ని పోస్టులు పెట్టాడు. చంద్రశేఖర్ అనే వ్యక్తి గురించి అందరికీ తెలుసు. అతను క్రియేటివ్ సర్వీస్ సొసైటీ సంస్థ పెట్టినాడు, కొన్ని రోజులు నడిపినాడు. మాకు కూడా దానిలో మేము కూడా పార్టిసిపేట్ చేశాము. తర్వాత అతను డబ్బులు తింటున్నాడని మాకు కూడా కొన్ని ఇన్ఫర్మేషన్లు వచ్చినాయి. వచ్చిన తర్వాత మేము కూడా దూరమైనాం. అన్ని మనసులో పెట్టుకొని నా రాజకీయ ఎదుగుదలని ఏ విధంగా నాశనం చేయాలా, రోజు రాజకీయ జీవితం ఇలా ఏ విధంగా నా నాశనం చేయాలని ముగ్గురు వీళ్ళు భౌతికంగా దాడులు చేసుకుంటూ, ఇతను నా మీద లేని పని ఆరోపణలు చేసుకుంటూ వీళ్ళు ముగ్గురు చీటర్స్ కలిపి నిన్న ప్రెస్ నిన్న అంత సోషల్ మీడియాలో చేశారు. ఇది అవాస్తవంగా వాస్త ఇది అది వాస్తవంగా వచ్చేసి ఇది అతిపెద్ద అబద్ధం. మీరు కూడా ఎంక్వైరీ చేయండి, ఏది వార్డులో కూడా మీరే ఎంక్వైరీ చేయండి. వార్డులో మన ఒక కులానికి సంబంధించిన వ్యక్తి దగ్గర లక్ష అరవై వేలు తీసుకుని వీళ్ళు వీళ్ళు మోసం చేసినారు. ఇప్పుడు కూడా ఆ డబ్బులు ఇవ్వలేదు. రజక వాళ్ళకి అది చికెన్ పెడదామని డబ్బులు తీసుకుని ఇంతవరకు వాళ్ళకి ఇప్పుడు కూడా తిప్పుకుంటారు. వాళ్ళని చికెన్ చికెన్ వేస్ట్ డబ్బులు ఇప్పించుకుని లక్ష అరవై తిప్పుతున్నారు. ఎవరు చీటర్స్, ఏది కథను? తొమ్మిది సంవత్సరాలు మాకు కోర్టు పరంగా నాకు నా భార్యకు విడాకులు వచ్చినాయి, నాకు నా భార్యకు విడాకులు వచ్చినాయి. వచ్చింటే మళ్ళీ అతను కొత్తగా ఈ రోజు నిన్న ఏమని పెట్టాడు, వరకట్నం వేలు కేసింపు అంటే నేను నేనేమన్నా అతనికి ఏమన్నా తెలియదు, శేఖర్ చంద్రశేఖర్ తెలియాలని ఏమన్నా మళ్ళీ పెళ్లి చేసుకున్నానేమో ఏమో తెలియదు, కానీ ఆయనగా కొత్తగా తెలియాలి ఇవన్నీ. ఏంటంటే అతని ఏమన్నా జరిగి నాకు అతని మనసులో జరుగుతుందేమో ఏమైనా ఊహించుకుని నా మీద చెప్పుకుంటున్నాడో తెలియదు. కానీ వాళ్ళది కూడా కొన్ని విషయాలు అన్ని విషయాలు బయటపడతాయి. వీళ్ళ ముగ్గురు వల్ల ఇందాక మా తమ్ముడు చెప్పాడు, వీళ్ళిద్దరు వల్ల ఫ్లాట్ల విషయాలు చాలా ఉన్నాయి. వీళ్ళు వీళ్ళు ఎలాంటి వాళ్ళు. ఇంకోటి పార్టీ అధినాయకత్వం నా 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 మీద పూర్తి నమ్మకంగా ఉంది. ఫిరోజ్ అన్న గారు మీద, ఫారూక్ సారు వాళ్ళ బాటలోనే మేము ప్రతి ఇంటికి పోతున్నాము. ముప్పై ఆరు వారిలో టీడీపీ జెండా ఎగరడం ఖాయం. కానీ వీళ్ళ వెనుక ఎవరుండి నడుపుతున్నారో అది అది ఆ విషయాలు కూడా బయటపడాలా, అది పోలీసు వారు వాళ్ళ నుంచి రాబట్టాలా. ఫస్ట్ ఇంకొకటి ఏంటంటే ఇది ఫస్ట్ గ్రూప్ రాత్రి రాత్రికి వచ్చింది. ఈ ఫస్ట్ ఈ ఫోటో నుంచి వచ్చింది రాత్రి. ఇదో ఫస్ట్ చంద్రశేఖర్ ఈ దీంట్లో పెట్టినాడు. ఈ ఫోటో ఎవరు చూడండి పైన,
కొంచెం పైకి పెట్టినా.
చంద్రశేఖర్ అనే వ్యక్తి దీంట్లో పెట్టాడు. వాళ్ళన్ని సోషల్ మీడియాలో ఈ విధంగా నా నా జీవితాన్ని నాశనం చేయాలని ఇట్లా అన్ని గ్రూపులలో వాళ్ళు ముగ్గురే, మళ్ళీ అన్నతమ్ములు ముగ్గురే, ఎవరు కాదు, మళ్ళీ అన్నతమ్ములు వాళ్ళు ముగ్గురు కలిపి దాన్ని ఏ విధంగా ఏ విధంగా చేయాలని ఈ విధంగా చేస్తున్నారు. ఫస్ట్ చూడండి ఎవరు దాంట్లో పెట్టినారో, వాళ్ళకి ఎవరైనా సపోర్ట్ ఉన్నా నాకు తెలియదు. కానీ ఇది నా రాజకీయ ఎదుగుదలకు ఎదుగుదల ముప్పై ఆరో వార్డులు ఎదగకూడదు, ఈయన ఏ విధంగా ఈ విధంగా లేనిపోయిన ఆరోపణలు చేసి అతని మానసికంగా కృంగింపజేసి ఈ విధంగా చేస్తున్నారు. అది కాక నా ఎమ్మడి మా తమ్ముడు, నా ఎమ్మడి కొత్త ఎనిమిది మంది బూత్ ఇన్ఛార్జ్ తిరుగుతున్నారు. వాళ్ళకు కూడా ఈ రోజు కూడా ప్రతి ప్రతిరోజు వీళ్ళు మందులు తాగి వాళ్ళని బెదిరిస్తున్నారు కూడా. రేపు మళ్ళీ అన్నారంట, ఏది మన నిమ సంక్రాంతి నిమజ్జనం రోజు జరిగింది అటాక్, మళ్ళీ సంక్రాంతి నిమజ్జనం రోజు ఇంకో అటాక్ జరుగుతుంది కూడా వాళ్ళు మాకు వార్నింగ్ ఇస్తున్నారు. మేము అట్లాంటి వార్నింగ్ మేము ఇస్తాము. బట్ మేము ఏంటంటే రాజకీయంలో ఉన్నాము, మనం ప్రజలతో మమేకం కావాలా. వాళ్ళలాగా మేము చేస్తే వాళ్ళు కూడా వాళ్ళు ఫోన్ చేస్తారు కూడా చేయరు, అన్న పద్ధతి హెల్ప్ అని చేస్తారు కూడా చేయలేదు. మేము ప్రజల దృష్టిలో మేము బ్యాడ్ అవుతాము. ముప్పై ఆరో వార్డు పేరు తీసి ముప్పై ఆరో వార్డు ప్రజల ప్రజలని ఈ విధంగా క్రియేట్ చేసిన చంద్రశేఖర్ వాడు వీడని మస్తు మేమైతే వాడి వీడని వాడము. ఈ ముప్పై ఆరో వార్డు తరపున, ముప్పై ఆరో వార్డు ఇన్ తరపున, ముప్పై ఆరో వార్డు సైనికుల తరపున, టీడీపీ కార్యకర్తల తరపున వాళ్ళకి అన్ని విధాలుగా నా నేను కోర్టుకి వెళ్తాను, స్టేషన్కి వెళ్తాను, పరువు నష్ట దావా కేసు వేస్తాను. వాళ్ళ ఆరోపణలు పెట్టినాడు, దీని సెక్షన్ ఏదో ల్యాండ్ పెట్టినాడు, ల్యాండ్ కూడా మీకు వివరించినాను. నాది ఇంకోటి పెట్టాడు, ఏదో అమ్మాయి వరకట్నం అన్నాడు. నాకు తొమ్మిది సంవత్సరాలే మాకు అండర్స్టాండింగ్ అయిపోయి ఇద్దరి మధ్య విడాకులు జరిగినాయి. ఇంకా అతను ఏదో కొన్ని పెట్టినాడు, అది ఏంటో ఇంకా అతనే చూసుకోవాలి, నాకు తెలియదు. ఇంకా అతను ఏదో నిరూపిస్తే నిరూపించుకోమను, నేను కాదనంలే. అతను ఏం నిరూపించు దాన్ని కూడా మేము అన్నింటి విధాలుగా సిద్ధంగా ఉన్నాము. ఇటువంటి వాట ఇటువంటి వాళ్ళని కొంచెం మీడియా పరంగా వాళ్ళని ఇట్లాంటి వాళ్ళ మీడియా కూడా కొంచెం గుర్తుపెట్టుకోండి. ఇట్లాంటి వాళ్ళ గురించి చాలా వస్తాయి, ఇంకా ఇప్పటి నుంచి వీళ్ళు చాలా వస్తాయి. మా కుటుంబ సభ్యులను వాళ్ళకు ఎందుకంటే ఇంకా మనం చెప్పకూడదు, మా కుటుంబ సభ్యులను చాలా విధాలుగా అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. అన్ని కడుపులో పెట్టుకున్నాం మేము, ఎందుకంటే ఫ్యామిలీ గురించి బయటపడకూడదు కదా అని. కానీ ఎదుగుతున్నందుకు వ్యక్తిగతంగా ఇది ఇప్పుడు అదే వాళ్ళది రజకులది మ్యాటర్ నాకు ఎప్పుడు తెలుసు, ఎనిమిది నెలల క్రితం తెలుసు. అదే వాళ్ళని నేను కూడా నేను ఏదో మనసులో పెట్టుకొని చేయాలనుకుంటే నేను కూడా మీడియా తరపు నుంచి రాండి అని వాళ్ళకి భంగ పెడుతున్నాను. అంటే చేయం కుటుంబం అని ఎంత ఉన్నా వాళ్ళు వాళ్ళ ఆ పార్టీ అయినా ఈ పార్టీ ఏ పార్టీ ఉన్నా కూడా మనం ఏదైనా మనసులో పెట్టుకుంటాము. ఈ విధంగా వ్యక్తిగతంగా వెళ్ళడం మంచిదే, నేను కాదనలే. నేను ఇంకా ఎస్టాబ్లిష్ అవుతున్నా బయట, అంటే రాజకీయంగా నేను ఇంకా ఒక స్టెప్గా హైట్ వెళ్ళిపోతున్నాను, రాజకీయంగా బాగా ఎదుగుతున్నానని నాకు కూడా తెలుసు, నాకు కూడా అర్థమవుతుంది. ఇతను వల్ల చంద్రశేఖర్ వల్ల ఇతను తన ఫ్రాడ్ గురించి ప్రతి ఒక్కరు తెలిసిందే, ఒక సంస్థ పెట్టి ఏ విధంగా చేశాడు పెట్టిందే. ఇలాంటి వాళ్ళు దయచేసి జనాలు ముప్పై ఆరు వాటి ప్రజలు, నంద్యాల ప్రజలు ఇట్లాంటి వాళ్ళని మాత్రం నంద్యాల తరిమేయడం నేను కోరుతున్నాను. వీళ్ళ మీద ఇప్పుడు కేసు స్టేషన్ కేసు కూడా పెడుతున్నాను, కోర్టు కూడా వెళ్తాను. మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి.